శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు నూట ఇరవై నాలుగవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భాగవతంలోని నవమస్కంధంలో అత్యంత ప్రాచుర్యం పొందిన దుష్యంతుడు శకుంతల ఉపాఖ్యానాన్ని మనం శ్రవణం చేయబోతున్నాం. వ్యాస మహర్షి భాగవతంలో దుష్యంతుని యొక్క కథని, తదుపరి భరతుని కథని నిక్షిప్తం చేసి మనందరికీ ప్రసాదించారు. దుష్యంతుడు ఒక గొప్ప రాజు. పారావార పరీతో పరీతోధారధరాభార దక్ష దక్షిణహస్త శ్రీరాజిల్లగ ఒకనాడా రాజేంద్రుండు వేటయందభిరుతుడై అభిరతుడై అని ప్రారంభిస్తున్నారు. ఇదే దుష్యంతుడు శకుంతలోపాఖ్యానాన్ని చాలా శతాబ్దాల తర్వాత, అంటే వ్యాసుల వారు భాగవతంలో మనకు ప్రసాదించిన ఆ గాథ తర్వాత చాలా సంవత్స వందల సంవత్సరాల తర్వాత మహాకవి కాళిదాసు అభిజ్ఞాన శాకుంతలం అనే నాటకాన్ని సంస్కృతంలో రచించారు. అది జగద్విఖ్యాతి చెందినది. అందులో నాటకీయత గురించి, నాటకీయ రమ్యత గురించి అనేక విషయములను చేర్చి కూర్చి దాన్ని మనోజ్ఞంగా తీర్చిదిద్దారు. ఈ సమయంలో మహాకవి కాళిదాసుని స్మరించుకోవడం మన బాధ్యతగా, కర్తవ్యంగా భావిస్తున్నాను. సముద్రంచే చుట్టబడిన విపా విపులమైన భూభారాన్ని వహించి వహించే సామర్థ్యం గల తన కుడిచేయి శోభిల్లగా ఒక రోజున వేటయందు దుష్యంతుడు చాలా ఇష్టం కలవాడై ఖడ్గమృగాలు, సింహాలు, గండభేరుండాలు, కుందేళ్లు, పాములు, అడవి పందులు, గొర్రెలు, లేళ్లు, ఏనుగులు, పులులు, శివంగులు, భయంకరమైన శరభమనే మృగాలు, ముళ్ళపందులు, ఎలుగుబంట్లు, భ్రమరీ మృగాలు, ఇలా అనేక మృగాలు తిరిగే అరణ్యంలోకి వచ్చాడు. చేస్తూ వచ్చి అరణ్యంలోకి వచ్చి శబ్దం చేస్తూ జంతువులను అదిలిస్తూ పొదలలో వెదుకుతూ వలలు త్రిప్పి అందులో జంతువులు పడేలా చేస్తూ గురి తప్పకుండా బాణాలతో జంతువులను కొడుతూ వేటయంది ఆసక్తి చాలా ఒప్పగా మృగయూధంబుల వెంటను మృగలాంఛన సన్నిభుండు మృగయాతురుండై మృగయులు కొందరు కొలువగా మృగరాజ పరాక్రమంబు మెరయగవచ్చన్. మృగయూధంబుల వెంటను మృగరా మృగలాంఛన సన్నిభుండు మృగయాతురుడై మృగయులు కొందరు కొలువగా మృగరాజ పరాక్రమంబు మెరయగవచ్చన్. జంతువుల సమూహం వెనక చంద్ర సమాన సౌందర్యం గల దుష్యంతుడు వేటయందు ఆసక్తితో కొంతమంది వేటగాళ్లు తనను సేవిస్తుండగా సింహ పరాక్రమం ఉట్టిపడే విధంగా వచ్చాడు. దుష్యంతుడు క్రమక్రమంగా ముందుకు వెళ్ళి దైవయోగం వలన కణ్వ మహాముని తపస్సు చేసుకునే ఆశ్రమానికి చేరాడు. మిగతా పరివారమంతా వేరే మార్గంలోకి వెళ్ళిపోయారు. బడలికి చెందిన పెనుబాముల జంటలకు తమ పింఛాలతో విసురుతున్న నెమళ్లను, మదించిన ఏనుగులకు దయతో మేతపెట్టి ముద్దాడే సింహాలను, శివంగులు కాపలా కాస్తుండగా లేళ్లతో కాపురం చేస్తున్న మగజింకలను, హోమధేనువులు గం గంగడోళ్లను మృదువుగా దువ్వే పులులను, తమలో తాము కలహించుకున్న ఎలుకల జంటలకు స్నేహాన్ని కలిగించే గండు పిల్లులను, సహజంగా ఉండే జాతి వైరాన్ని విడిచి కలసిమెలిసి ఆటలు ఆడే జంతువులను ఆ కణ్వమహాముని తపోవనంలో ఆశ్చర్యంగా దుష్యంతుడు చూచాడు. ఆశ్రమ వాతావరణం ఎంత గొప్పదో మనకి ఈ వర్ణన వలన తెలుస్తోంది. అది కణ్వమహాముని తపోవనం. ఇక్కడ మృగాలకు జాతి వైరం ఉండదు. అటువంటి వాతావరణం సమాజంలో కూడా నిర్మించుకుంటే సర్వత్రా శాంతియుత వాతావరణం ఉంటుందని భాగవతం ద్వారా మనకి సందేశం ఇస్తున్నారు. సహజ వైరం గల జంతువులు ఈ విధంగా పొత్తుగూడి ఉండటం నేను ఎక్కడా చూడలేదని అబ్బురపడి దుష్యంతుడు తన మనస్సులో ఆ కణ్వమహాముని మహిమకు సంతోషించాడు. దుష్యంతుడు చెంగలువులతోనూ తామర పూలతోనూ అలల మీదుగా బాగా వికసించిన అడవి మల్లెలు, కొండమల్లెలు, మొల్లలు మొదలైన పూల మీదుగా వీచే మలయ మారుతంతో సేదతీరినవాడై ఆ దుష్యంతుడు అలాగా ఆశ్రమంలోకి వెడుతుంటే, ఓ చంద్రవంశ మహారాజా దుష్యంత, కణ్వాశ్రమంలో లక్ష్మీదేవిని మించిన సౌందర్యం గల తుమ్మెదల వంటి కురులు గల స్త్రీ ఉన్నది. ఇక్కడ నీకు శుభం కలుగుతుంది అని అన్నట్టుగా నల్ల కలువలు వరుసగా పూచిన చోట తుమ్మెదలు శుభశబ్దాలు చేస్తున్నాయి. మా కందర్పుని శరములు మా కందములగుట చేసి మా కందంబుల్ మా కందములను కైవడి మా కందాగ్రముల విక సమాజము పుల్లులిసెన్.
మా మన్మధుని బాణములు మామిడి పూలు, అందువల్ల ఈ మామిడి చెట్టు మాకు నిలయాలు అనే మామిడి అనేలా మామిడి చెట్ల చివరన చేరిన కోకిలలు శబ్దం చేశాయి. అందులో ఉన్న కణ్వ మహామునికి వందనమునర్చి తిరిగి వచ్చేదమనుచూ పోచుండగా తానందరము అందంద నిలిపి అట చూ చనిమ్రోలన్ కణ్వ మహామునికి నమస్కరించాడు. నమస్కరించి తిరిగి వస్తాననుకుని భటులను అందరినీ అక్కడే ఉంచి దుష్యంతుడు ఆశ్రమానికి వెళ్ళి ఎదుట కణ్వాశ్రమంలో పద్మాలతో నిండిన సరస్సు ఉన్న ప్రాంతంలో మామిడి చెట్ల నీడ, పూలతీగల మధ్య అందమైన అరటిబోదలతో కూడిన పొదరింట్లో పూలతో నిండిన ప్రదేశంలో దుష్యంతుడు కనుబొమ్మల వరకు అందంగా కదలాడుతున్న ముంగురులు గల శకుంతలను చూశాడు. ఆ రాజకుమారుండలరుటమ్ములను విలుకని విలుకాని వెడవి వెంట ఘనఘనాయమానములై మ్రోగు గంటలకు ఇబ్బరించి తన మనంబున ఆలోచిస్తున్నాడు మనస్సులో. అడవిలో దొరికే కందమూలాలు తింటూ ఇంద్రియ నిగ్రహంతో జీవించే కణ్వునికి ఈ కుమార్తె ఎలా వచ్చింది? ఏ బెదురు చూపుల చిన్నది నిశ్చయంగా మునికుమారి కాదు. ఈమెపై నాకు మనస్సు అయింది. ఈమె తప్పక రాజకుమారే అయి ఉంటుంది. పురువంశంలో జన్మించిన నాకు మునికుమారుని కోరే దురాలోచన వస్తుందా? అన్యాయంగా మా పురువంశంలో వారు దేనిని దేనిని కోరుకోరు కదా అని ఆలోచిస్తున్నాడు, తడబడుతున్నాడు. ఓ పూర్ణచంద్రముఖి, నీవు రాజకుమారివని అనిపించిన మనస్సు నీపై లగ్నమైంది. నీ వారేరి, నీ పేరేమి, ఇలా నిర్జన ప్రదేశంలో తిరగడం న్యాయమా అని ఆ శకుంతలని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. మన్మధుడు శివునిచే నిర్వీర్యుడయ్యాడు అనుట అసత్యము. అతడు పూలబాణాలు తీసుకుని అల్లికాటికి సంధించి అల్లితాటికి సంధించి శకుంతలపై ప్రయోగించి ఆమెను శ్రమకు గురి చేయడం ఎలా జరిగింది అని ఆలోచిస్తున్న దుష్యంతుడితోటి శకుంతల అన్నది. ఆ శకుంతల మాట్లాడుతోంది. పూర్వం మేనక అనే అప్సరకాంత విశ్వామిత్రుడనే రాజు అమోఘమైన తేజస్సుతో నన్ను కన్నాడు. నన్ను కన్న మేనక నన్ను అడవిలో ఉంచి వెళ్ళిపోయింది. కణ్వ మహర్షియే నన్ను పెంచి పెద్ద చేశాడు. నా జనన విషయమంతా కణ్వ మహర్షికి తెలుసు. నా అదృష్టం కొద్దీ నేను చూడగలిగాను. ఇకపై కృతార్థను అవుతాను అని మాట్లాడింది. నీ వారము ప్రజలేమును, నీ వారము పూజగనుము, నిలువుము నీవున్, నీ వారును మాయింటను, నీ వారు అన్నం కొనుడు నేడు నరేంద్ర. ఓ దుష్యంత మహారాజా, నీ పరివారము, ప్రజలు, మేము అందరూ నీ వారమే, నీకు సంబంధించిన వాళ్ళమే. మా ఆశ్రమంలో ఈనాడు ఉండి నీవు నీ వారు కలిసి మా ఇంట్లో ఆశ్రమంలో నీ ఈ వరి అన్నాన్ని భుజించి పూజలు అందుకోండి.
శకుంతల పలుకుగా దుష్యంతుడు ఆనందపడి చేప కన్నుల వంటి కన్నులున్న శకుంతల మన్ మనస్సులో ఇష్టాన్ని గ్రహించి ఇలా అన్నాడు. బంధురయసుడు జగన్నుత సంధుడు దుష్యంతుడు రుచిత సమయజ్ఞుడై గంధ గజగమన నప్పుడు గాంధర్వ విధిన్ వరించి గహనాంతరంబునన్ గహనాంతమునన్. ప్రజలందరిచే పొగడ్తలు గొప్ప గొప్ప కీర్తిగల దుష్యంతుడు తగిన సమయం ఎరిగినవాడై ఆ అడవిలో ఆమె తేజగమన శకుంతలను గాంధర్వ విధి ప్రకారము వివాహం చేసుకున్నాడు. అమోఘమైన తేజస్సు గల దుష్యంతుడు శకుంతలకు గర్భాన్ని నిలిపి తన పురం చేరాడు. శకుంతల కొంతకాలానికి కుమారుని కన్నది. కణ్వ మహర్షి దుష్యంత సుతునకు వైదికయుక్తమైన జాతక కర్మ మొదలైనవి చేయించాడు. ఆ దుష్యంత సుతుడు రోజురోజుకి బాలచంద్రుని వలె పెరుగుతున్నాడు. బాల్యంలోనే పరాక్రమాన్ని చూపుతున్న దుష్యంత సుతుడిని చూసి కణ్వ మహర్షి శకుంతలతో అంటున్నాడు, పట్టపురాజు నీ మగడు పాపడు నన్నిట ఎక్కుడంతకం పట్టపుదేవి వైగరిమ బాగుగా ఉండక పారువారితో కట్టువనంబులో అవయగా పనిలేదిట తల్లి పోగడే పుట్టిన ఇండ్లు మాని పతి పొందక ఇట్లు నిశంబు అనిశంబునుందురే. నీ భర్త చక్రవర్తి, నీ కుమారుడు అతనికంటే అన్ని విధములా గొప్పవాడు. గౌరవంతో నీవు పట్టపురాణివై ఉండాలి. కానీ తాపస్సులతో ఈ సర్వ ఈ పర్వతారణ్య ప్రదేశాల్లో పాట్లు పడవలసిన పని లేదు. భర్తను విడిచి చిరకాలం పుట్టింట్లో ఎవరైనా ఉంటారా? నీవు నీ భర్త ఇంటికి తరలిపోవచ్చును అని చెప్పారు. శకుంతల తన కుమారుని తీసుకుంది. తీసుకుని దుష్యంత మహారాజు సభామండపానికి వెళ్ళింది. వలకేలన్ గురు చక్రరేఖయున్ పదద్వంద్వంబునన్ పద్మరేఖలు నొప్పారంగ అందు వచ్చిన రమాకాంతుండు నాకాంతి నగ్గలమయ్యున్న కుమారు మాన మార సదృశకళా సదృశాకారున్ విలోకించి తా పలుకండయ్య విభుండెరిగి అతి విభ్రాంతాత్మయైనన్ అందురన్ అతి విభ్రాంతాత్మయైవందురన్. ఆ సుతుడు కుడి చేతిలో పద్మరేఖ, పాదాలలో పద్మరేఖలు కలిగి ఉన్నాడు. ఆ సభాభవనానికి వచ్చిన శ్రీనాథుడైన విష్ణువుల కాంతితో అతిశయించున్నాడు. అలా ఉన్న మన్మథ సమానాకారుడైన తన కుమారుని చూచి దుష్యంతుడు శక్తు శకుంతల తొట్రుపాటుతో బాధపడగా ఏమీ మాట్లాడలేదు. ఆ సమయంలో ఆకాశవాణి చెప్తోంది. అదే నీ వల్లభవాడు నీ సుతుడు, అదే నీ వల్లభ వాడు నీ సుతుడు, భార్యాపుత్రులన్ పాత్రులన్ వదలంగా తలనాటి కణ్వవణికా వైవాహికారంభముల్ మదిని ఊహింపు శకుంతలావచనముల్ మాన్యంబులౌ భూవరేంద్ర దయచేకొను మంచు మ్రోసెను వియద్వాణీ వధూవాక్యముల్. ఓ దుష్యంత మహారాజా అంటోంది ఆకాశవాణి, ఈమె నీ భార్య, ఇతడు నీ కుమారుడు. యోగ్యులైన నీ సతీసుతులను ఈ సతీసుతులను విడువ తగదు. అలనాడు కణ్వ మహర్షి ఆశ్రమానికి వచ్చి శకుంతలను వివాహమాడిన విషయం జ్ఞప్తికి తెచ్చుకో. శకుంతల పలికిన పలుకులన్నీ యథార్థములు, గౌరవింపదగినవి. దయతో వీరిని స్వీకరించంటూ ఆకాశవాణి పలుకులు ధ్వనించాయి. ఈ విధంగా ఆకాశవాణి లోకంలో అందరికీ సత్యమర్థమయ్యేలా భరింపుము అన్న కారణంగా కుమారుడు భరతుడయ్యాడు. తరువాత దుష్యంత మహారాజు చంద్రుని వంటి ముఖం గల శాం శకుంతలను భార్యగా స్వీకరించి రాజ్యపాలన చేసి కొంతకాలం తర్వాత పరలోకం చేరాడు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు.